ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథములో ఆది కాండము గ్రంథము ఆది కాండము గ్రంథము నలభై రెండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనములో ఒక ప్రశ్న ఉన్నది. ఈ ప్రశ్న ఈ దినం నేను వాక్య ధ్యానాంశముగా తీసుకుని మాట్లాడుతున్నాను. యోసేపు యొక్క అన్నలు అనగా యాకోబు యొక్క పది మంది కుమారులు, వీరు ఐగుప్తు దేశములో తమ పోషణార్థము ధాన్యము కొనుటకు వెళ్ళారు. ఆ సందర్భంగా ఆ సందర్భంగా ధాన్యము కొనుక్కొని తిరిగి వెళుతున్న సమయాన వారి గోనెలలో రూకలు పెట్టబడి ఉండుట వారు చూచి భయపడ్డారు. అక్కడ వారు గుండెలు చెదిరిపోయిన వారై దడుచుకున్నారు, జడుచుకున్నారు. జడిసి వారు ఒకరితో ఒకరు అనుకుంటున్న మాట ఏ ఈ ప్రశ్న, ఇదేమిటి ఇదేమిటి దేవుడు మనకిట్లు చేసెను అని ఒకనితో ఒకడు చెప్పుకొనిరి. They turned trembling to one another, saying, "What is this that God has done to us? What is this that God has done to us?" ఇదేమిటి దేవుడు మనకు ఇట్లు చేసెను అని ఒకనితో ఒకడు చెప్పుకొనిరి. ఈ ప్రశ్న వారు దేవుని గూర్చి మాట్లాడుకొనుట కనిపిస్తాంది. యాకోబు యొక్క కుమారుల జీవితాలలో దేవుని ప్రస్తావన పలుమార్లు వచ్చినట్లుగా మనకు తెలుస్తోంది. వారికి సంభవించినవి దేవుని వలన సంభవిస్తున్నవి అనే ఒక జ్ఞానము వారు కలిగి ఉన్నారు.
బైబిల్ గ్రంథములో దేవుడు ఎవరు అనేది ఈ ప్రశ్న ద్వారా మనకు అర్థమవుతోంది. యాకోబు ఆదికాండము నలభై రెండు ముప్పై ఆరులో తన కుమారులు తనతో షిమ్యోను బంధించబడి ఐగుప్తులో ఉన్నాడు, మేము తిరిగి వచ్చాము. అక్కడ ఉన్న ప్రధానమంత్రి నీ కుమారుడైన బెన్యామీనును చూడాలనుకుంటున్నాడు, అతను తీసుకుని వచ్చి చూయించి షిమ్యోనును విడిపించుకెళ్ళమన్నాడు. ఇదిగో ఈ విధంగా జరిగింది చరిత్ర మాకు. మేము నీవు చెప్పినట్లు ధాన్యం కొంటాకి వెళ్ళాము. అయితే ధాన్యము కొనుక్కొని తిరిగి వస్తున్నప్పుడు మా మూటలలో రూకలున్నవి. మమ్మల్ని తిరిగి వెనుకకు తీసుకెళ్లారు. అతడు తమ్ముడైన బెన్యామీను గుర్చి నిన్ను గుర్చి అడిగాడు. మేము సత్యం చెప్పాం. బెన్యామీనును తీసుకుని వస్తే తప్ప షిమ్యోనును పంపనని షిమ్యోనును బంధించాడు. తిరిగి వచ్చేప్పుడు చూసుకుంటే రూకలు మావి మా దగ్గరే ఉన్నాయి. వెంటనే యాకోబు అన్నమాట, ఇవి అన్నీ నాకు ప్రతికూలముగా ఉన్నవి. Wonderful thing. ఇవి అన్నీ నాకు ప్రతికూలముగా ఉన్నవి. My dear friends, ఇవాళ నా వర్తమానం మీకు అర్థమైతే మీ జీవితం ధన్యం. It's a blessed message. జాగ్రత్తగా వినండి, చెబుతాను. యాకోబు, యాకోబు కుమారులు మరియు యోసేపు, వీరి జీవితాల్లో మనుషుల ఉద్దేశమునకు ప్రతికూలమైన సంఘటనలు జరిగాయి. దేవుడు తన చిత్తమును నెరవేర్చునప్పుడు ప్రతికూల పరిస్థితులను కలుగచేసి వాటి నుండి తన చిత్తమును అనుకూలపరచుట నిజముగా ఆశ్చర్యం, నిజముగా ఆశ్చర్యం. ఇదే ప్రిన్సిపల్ ప్రారంభం నుండి దేవుడు అమలు చేస్తున్నాడు. ఇది మనుషులు అర్థం చేసుకోవటం లేదు.
నేను మీకు తెలియచేస్తున్నాను, యాకోబు యాకోబు తన పన్నెండు మంది కుమారులలో బహుగా ప్రేమించిన యోసేపును పగబట్టిన తన సొంత కుమారులు అమ్మివేసి, గోతులు తోసి, ఇష్మాయేలీయులకు అమ్మివేసి, ఇరవై వెండి నాణాలకు అమ్మివేసి తన యొద్దకు వచ్చి తనను నమ్మించారు. యాకోబు కుమారులు ఎటువంటి ఐక్యత కనపరిచారంటే తండ్రిని మోసగించుటలో పది మంది ఒకే మాట మీద ఉన్నారు. పది మంది ఒకే మాట మీద ఉన్నారు. More than twenty years they maintained that secret in them. They won't reveal. యోసేపు ప్రధాని అయ్యి యాకోబుకు తన యొద్దకు తెమ్మని తనను అన్నలకు కనపరుచుకున్న తరువాతే వారు చేసినటువంటి కిరాతకం, ఘోరం వాళ్ళు బయటపెట్టారు. They maintained that secret for more than twenty years. That is their hardened hearts. అది వారి కఠినమైన హృదయాలను బట్టి. యోసేపుకు వ్యతిరేకముగా ప్రతికూలముగానే జరిగాయి అతని జీవితంలో అన్ని సంఘటనలు. అన్నలు పట్టుకున్నారు, గోతులో తోశారు, ప్రతికూలమే. ఇష్మాయేలీలు కమ్మేశారు, ప్రతికూలమే. తండ్రి ఇచ్చినటువంటి నిలువటంగి తీసేసుకున్నారు, ప్రతికూలమే. ఇష్మాయేలీలు పోతీఫరు కమ్మేశారు, అది ప్రతికూలమే. ఏ పాపం చేయకుండానే పోతీఫరు భార్య అతని మీద నింద వేసింది, అది ప్రతికూలమే. పోతీఫరు చెరసాలలో పెట్టాడు, అది ప్రతికూలమే. చెరసాలలో భక్షకారుడు అతనిని మరిచిపోయాడు మేలు పొంది కూడా, అది ప్రతికూలమే. గోతులో తోయబడ్డాడు, చెరసాలలో గోతులో ఉంచబడ్డాడు, అది ప్రతికూలమే. పదమూడు సంవత్సరాలు ఇనుము అతన్ని బాధించింది, అది కూడా ప్రతికూలమే. అర్థమైందా? ఇదేమిటి దేవుడు మనకిట్లు జరిగించుచున్నాడు? ప్రతికూలము, ప్రతికూలము, ప్రతికూలము. But people wants positive things, అనుకూలాలు చూస్తాం మనం. But God wants to give the negative things to us to fulfill his will.
ప్రతికూలములు, వ్యతిరేకములు ఇస్తున్నాడు దేవుడు. ఆ అన్నలు కరువు సమయములో ఐగుప్తులో ధాన్యం ఉందని విని తమ కుటుంబాలు బ్రతకటానికి ధాన్యం కొంటాకి వెళ్ళారు. యోసేపు వారిని గుర్తుపట్టి వారిని కొంచెం ఇబ్బంది పాలు చేశాడు. కావాలని వారిని తన ఎద్దుకు తెచ్చుకోవాలని వారిని ప్రేమించి అలా చేశాడు. అది వారికి ప్రతికూలంగా ఉంది. వారు ధాన్యం కొనుక్కొని వెనక్కి వెళ్ళిపోతున్నారు. వెనకకు వెళ్ళిపోతున్నప్పుడు వారిని టెస్ట్ చేస్తే వారిని టెస్ట్ చేసినప్పుడు వారి యొక్క మూటలలో తిరిగి వారికి ధాన్యం, ధాన్యముతో పాటుగా ధనము అందులో ఉన్నట్లుగా, రూకలు అందులో ఉన్నట్టుగా తెలియచేశాడు. కాబట్టి అది వారికి ప్రతికూలంగా ఉంది. వెనక్కి తీసుకొచ్చారు. గడగడగడలాడుతున్నారు. యోసేపు పాదాల మీద పడిపోతున్నారు. మాట్లాడు యోసేపు యొక్క పాదాల మీద పడుతూ ఉన్నారు. కనుక అది వారికి ప్రతికూలమే. దేవుని పిల్లలు ఒకటి పాదాల మీద పడటం అనేది ఉండదు. యోసేపు అంటాడు, మీరు వేగుల వారు, మీరు వేగుల వారు, మీరు మా దేశం వేగులు చుట్టాకు వచ్చారు, we want to arrest you. వెంటనే వాళ్ళు మొరపెట్టుకున్నారు, అయ్యా మేము వేగుల వారం కాదయ్యా, మేమందరం ఒక్కడికే పుట్టాం, అన్నదమ్ములం మేము పది మంది. వేగుల వారు ఎప్పుడు కూడా ఆన్ డ్యూటీ వస్తారు, ఉద్యోగం, వేరే వేరే తల్లిదండ్రులు ఉంటారు. అన్నదమ్ములు ఎవరు కలిసి వేగుకు రారు కదా. ఇక్కడ వేగుల వారు మేము ఒక్కడికే పుట్టామయ్యా, నిజాలు మాట్లాడుతున్నారు. కాబట్టి వారు ఎంత కంగారు పడ్డారు. దేశంగా దేశంలో అరెస్ట్ చేయబట్టం మాటల. మేము ఇజ్రాయెల్ దేశం వెళ్ళినప్పుడు ఆ టూర్ ఆర్గనైజర్స్ చెప్పారు, you should take much care, చాలా జాగ్రత్త తీసుకోవాలి మీరు, ఏదైనా సమస్య వస్తే వెంటనే they will arrest, passport పోయిందో మిమ్మల్ని అరెస్ట్ చేసి కూర్చోబెడతారని. ఏదైనా చేయకూడదు చేశారో ఇంకా అరెస్ట్ బయటికి రారు. అంటే ఎంత భయం వేస్తుంది. సెక్యూరిటీ వాళ్ళు పక్కన తీసి కూర్చోబెట్టారు అనుకోండి, ఎట్లుంటుంది మనకి? దేశం కాదు దేశం, భాష రాదు, గడగడలాడుతున్నారు. ఇది ప్రతికూలంగా ఉంది వాళ్ళు. ప్రతికూలము, ప్రతికూలము. దేవుడు వ్యతిరేకంగా చేస్తున్నాడు తన పిల్లల జీవితాల్లో, తన పిల్లల జీవితాలు వ్యతిరేకంగా చేస్తున్నాడు.
నా వ్యక్తిగత జీవితంలో కూడా నేను కొన్ని సందర్భాల్లో వ్యతిరేకం జరిగినప్పుడు తట్టుకోలేక దేవుణ్ణి అడిగేవాడిని, దేవా ఇది ఎందుకు చేసావు, ఎందుకు చేసావు? మళ్ళా కూలై ఆలోచన చేసుకుని, దేవా క్షమించు, నీ ప్రణాళికలో ఇది భాగం, let me understand and accept, help me అని ప్రార్థన చేసుకునేవాడిని. దేవుడు ఇలా ఎందుకు చేశాడు? మేమిద్దరు అన్నదమ్ములం. నా తమ్ముడికి నేనంటే చాలా ప్రేమ, నాకు కూడా చాలా ప్రేమ. సడన్గా ఆయన చనిపోయినాడు, పది సంవత్సరాలు అయింది. ఈ పదేళ్లలో నేను ఎన్నోసార్లు కన్నీరు కార్చా, అయ్యో నా సోదరుడు చనిపోయినాడే, ఒంటరిగా ఉన్నానే నేను. ప్రతికూలం, ప్రతికూలం. We don't understand why God allow negative things in our life. But God is faithful. He will fulfill all his desires through our lives. Through our lives. యాకోబు కుమారులు ఇది మాకు ప్రతికూలం అనుకుంటున్నారు. షిమ్యోను అరెస్ట్ చేశారు. పది మంది వెళ్ళారు, తొమ్మిది వెనక్కి వచ్చారు. షిమ్యోను భార్య బిడ్డలు గొల్లుమంటారు కదా, ఏం జవాబు చెప్పాలి అని బాధపడతానే వచ్చారు. యాకోబు అడిగితే ఏం చెప్పాలి? బెన్యామీనును తీసుకుపోతే తప్ప షిమ్యోనుకి డెలివరెన్స్ లేదు. ఆఖరికి ఆకలికి తట్టుకోలేక, మనవళ్ళ ఏడుపు చూడలేక యాకోబు, వెళ్ళండి రా, వెళ్ళి ధాన్యం తీసుకురండి, మీరు వెనక్కి వచ్చేటప్పుడు మీ రోకలు మళ్ళీ ఉంచారు కదా, పొరపాటునేమో డబల్ రోకలు తీసుకొని పోండి, డబుల్ మనీ తీసుకెళ్ళండి, వాళ్ళ డబ్బు వాళ్ళకి కట్టండి, యథార్థంగా చెప్పి క్షమాపణ కోరండి. తమ్ముడు తీసుకెళ్ళండి, ఏం చేస్తాం కానీ ఒక కుమారుడి కోసం నేను చూసుకుంటే ఇక్కడ కుమారులు, కోడళ్ళు, మనవళ్ళు, మనవరాళ్ళు తిండి లేక చచ్చిపోతున్నారు, నాకు కూడా ఆకలి అవుతాను. బెన్యామీను తీసుకెళ్ళండి, పోనేనండి, దేవుడు నాకు ఈ కుమారుడు కూడా లేకుండా చేస్తే పుత్రహీనుడిగానే ఉంటాను. ఆగండి, అక్కడ నేను చెబుతాను మర్మం. యోసేపు లేడు, షిమ్యోను లేడు, బెన్యామీనును కూడా తీసుకుంటాడేమో. ఒక తండ్రి గుండె తన కుమారులు ఒక్కొక్కరు మిస్ అయిపోతుంటే ఎంత బాధపడుతుందో యోసేపు మాటలు, యాకోబు మాటలు తెలియజేస్తుంది. యోసేపు లేడు, పాతికేళ్ళు దాటిపోయింది, దగ్గర దగ్గర ఇరవై ఏళ్ళు, ముప్పై ఇరవై ఐదు ఏళ్ళు అయిపోతుంది. షిమ్యోను లేడు, కనబడటం లేదు ఇప్పుడు. అంటే తండ్రి బిడ్డల్ని చూసుకోవాలనుకుంటాడు అనమాట. ఇప్పుడు నేను బహుగా ప్రేమిస్తున్న నా భార్య నాకు ఇచ్చిన రెండో కుమారుడయ్యా రాహేలు, వీడిని తీసుకుపోతున్నారు, వీడు కూడా రాడేమో, వీడు కూడా రాడేమో.
ఓకే, పుత్రహీనుణ్ణి అవుతానేమో, అవునండి. అర్థమైందా? That mind God wanted. దేవునికి కావాల్సింది ఏంటో తెలుసా? దైవ చిత్తం కొరకు నాకు ఏమైనా సంభవించని, I will accept. దేవుడు కోరుతున్నది ఒక మానవునిలో అదే maturity. Our God is such a great God. మన దేవుడు మనలో కోరుతున్నది మార్పు, ఉపేక్షించుకొనుట, self denial, self denial, love on family, deny denying the loving the family. కుటుంబాన్ని ప్రేమించడం దూరమగునుగా దేవుని కొరకు. God wants that implicit obedience in our lives, my friends. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం చెబుతున్న మాట, దేవుడు ఆ మహోన్నత ఆధ్యాత్మిక జ్ఞాన స్థితికి యాకోబుని తీసుకొచ్చి బెన్యామీను పంపటానికి ట్రై చేశాడు. కృప చూపాడు. బెన్యామీను వెళ్ళాడు. బెన్యామీను చూచిన వెంటనే ఇమోషనల్ అయిపోయాడు యోసేపు, తట్టుకోలేకపోయాడు. లోపలికి లేట్ చేశాడు. తర్వాత బయటకు వచ్చాడు, వాళ్ళకి భోజనం పెట్టాడు. హెబ్రీయులు భోజనం చేసే పద్ధతిలో వారికి భోజనం పెట్టేటప్పటికి వాళ్ళు ఆశ్చర్యపడ్డారు, ఇదేమిటి ఐగుప్తాడేమిటి హెబ్రీ ఆచార ప్రకారం భోజనం పెట్టాడు. అక్కడికి కూడా వాళ్ళకి స్ట్రైక్ కావాలి, ఈయన యోసేపు అయి ఉంటాడేమో పొరపాటునని. ఆ కోణంలో పరిశీలించుకుంటే జవాబు ఉండేదేమో. వాళ్ళు కంగారు పడ్డారు. ఇది కూడా ప్రతికూలంగానే కనిపిస్తోంది ఏమిటి. ఆ తరువాత వాళ్ళందరినీ మళ్ళీ వెనక్కి పంపి బెన్యామీను యొక్క మూటలలో, ధాన్యపు సంచులలో తన సొంత వెండి గిన్నె పెట్టమన్నాడు. ఆజ్ఞ ఇచ్చాడు యోసేపు. అలాగే పెట్టేశాడు. వాళ్ళంతా సంతోషంగా వెనక్కి వెళ్ళిపోతున్నారు. వెనక్కి వెళ్ళిపోతుంటే వెనక్కి వెళ్ళిపోతుంటే మళ్ళా వచ్చి పట్టుకున్నారు, వెనక్కి తీసుకొచ్చారు. అయ్యా మీరు దొంగిలారు, మా అయ్యగారు వెండి గిన్నె దొంగిలించేశారు. వెంటనే వాళ్ళని, అయ్యా మీరు అలా మాట్లాడొద్దండి, మీరు అలా మాట్లాడొద్దండి, మేము అట్లాంటి వాళ్ళం కాదండి, మేము అలాంటి వాళ్ళం కాదు, ఎవరి దగ్గర అది దొరికితే వాడు చావాలయ్యా, కనుక మీరు చెక్ చేసుకోమని చెక్ చేస్తే అది బెన్యామీను యొక్క గోనెలో దొరికినది. పెద్దవాడు మొదలు చెక్ చేశారు. వీళ్ళు పదకొండు మంది కదా అన్నదమ్ములు, అందులో షిమ్యోను కూడా అక్కడ ఉన్నాడు, వెనక్కి వచ్చేస్తున్నారు. పదకొండులో పది చెక్కింగ్ అయిపోయింది, పదకొండో వాడికి దానిలో దొరికేసింది గిన్నె.
గిన్నె దొరికింది. ఆ గిన్నె దొరికినప్పుడు ఆ సహోదరులు మరలా తిరిగి పట్టణానికి ఈడ్చుకు రాబడ్డారు. మళ్ళీ వెనక్కి తీసుకొచ్చారు. యోసేపు వాళ్ళు వదిలి ఉండలేక మళ్ళీ రప్పించాడు. బ్యూటిఫుల్ స్టోరీ అండి ఇది. ఎక్స్ప్లెయిన్ చేస్తే ఒక గంట సేపు అద్భుతంగా ఉంటుంది. వెనక్కి వచ్చి వీళ్ళు చేసింది ఏంటంటే నేలను సాగిలపడ్డారు. అందరూ సాగిలపడ్డారు. దేవుడే నీ దాసుల నేరము కనుగొనెను. దేవుడే నీ దాసుల నేరం కనుగొన్నాడు. వాళ్ళు మాట్లాడేసుకున్నారు. అప్పటికే ద్విభాష అయిన యోసేపు అక్కడ ఉన్నాడని వాళ్ళు ఉన్నప్పటికీ వాళ్ళు మాట్లాడుకున్నారు, అదే మన తమ్ముడు బతిలాడినప్పుడు మనం వదిలిపెట్టలేదు, ఇదిగో ఇప్పుడు మనం బతిలాడే పరిస్థితి వచ్చింది, దేవుడు మనం పట్టించాడు అని వాళ్ళలో వాళ్ళు మాట్లాడుకున్నారు. యోసేపు అది విని చాలా దుఃఖపడ్డాడు, చాలా దుఃఖపడ్డాడు. దేవుడు మా నేరం కనుగొన్నాడయ్యా, అందుకే మేము పట్టుబడిపోయామని చెప్పి ఏడ్చారు. అక్కడ యూదా ఒక స్పీచ్ ఇచ్చాడు. ఈ దేవుడి గురించి మాట్లాడుతున్నప్పుడు యూదా ఒక స్పీచ్ ఇచ్చాడు. ఆ స్పీచ్ ఏమిటంటే, యోసేపు మిస్ అయిపోయిన కాడి నుంచి ఆ ఫ్యామిలీని ఎక్స్ప్లెయిన్ చేసుకొస్తా అన్నాడు. నా తండ్రి బెన్యామీను లేకపోతే చచ్చిపోతాడు, నేను పూట పడతా ఇతని కోసం, నన్ను అరెస్ట్ చేసుకుని నన్ను చంపే కావాలంటే ఈ పిల్లోని పంపించి, ఎందుకంటే మా నాన్న ముసలి వెంట్రుకలతో అతడు సమాధికి వెళ్ళేటప్పుడు అంగలారుస్తూ సమాధికి వెళ్ళిపోతాడే, we don't want that, అలా వెళ్ళటానికి వీలు లేదు. మేము నెరిసిన వెంట్రుకలు గల తమ దాసుడైన మా తండ్రిని మృతుల లోకములోనికి దుఃఖముతో దిగిపోయేట్లుగా చేస్తాం ఇతను వదిలితే, కాబట్టి ఇతని బదులు నన్ను తీసుకోమన్నాడు. యూదా యేసుక్రీస్తు ఆ వంశంలో వచ్చాడు. తన సహోదరునికి బదులు పూటబడిన యూదా, బెన్యామీనుకు బదులు పూటబడిన యూదా, అదే యూదా వంశంలో నుంచి మానవుల కొరకు పూటబడిన క్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. What a great God! ప్రతికూల పరిస్థితులు, ప్రతికూల పరిస్థితులు, యాకోబు జీవితంలో ప్రతికూల పరిస్థితులు. ఎంత టెన్షన్ అయిపోయి ఉంటాడండి యాకోబు. యోసేపు చనిపోయాడు, షిమ్యోను వెళ్ళిపోయాడు, బెన్యామీను వెళ్తున్నాడు, ఈ కరువు చూస్తే పిల్లలు అల్లాడుతున్నారు. ఏమిటి ఈ కరువు? దేవుని బిడ్డను కాదు నేను, బేతేలులో వాగ్దానం చేశాడు కదా ఆహారం ఇస్తానని, ఇవ్వటం లేదేంటి? ప్రతికూలంగా మారాడేంటి దేవుడు కదా? అవును, దేవుడు పిలిచాడు కదా, దేవుడు పిలిచాడు కదా.
దేవుడు పిలిచినప్పుడు పోషించాలి కదా, ఎందుకు ఈ కరువు మాకు? పిల్లలు ఆయనే ఇచ్చాడు కదా, మనవాళ్ళు ఆయనే ఇచ్చాడు కదా, ఇసుక రోడ్డు అంత చేస్తా అన్నాడు కదా, బోగడ్డ మొదట పిలిచిన వాడు. ఎన్ని ఆలోచనలు వచ్చి ఉంటాయి. నాకు కూడా ఎన్నో ఆలోచనలు వస్తాయి. ఇరవై ఆరేళ్ళ సేవా జీవితంలో ఇప్పటికీ నేను అడుగుతాను ఏమిటో తెలుసా? లార్డ్, how many days, ఇంకా ఎన్ని దినాలయ్యా? జేబులో రూపాయలు దినాలు, ఇంకా ఎన్ని దినాలయ్యా? కానీ దానికి నాకు జవాబు తెలుసు, జీవితకాలం ఎలాగుంటే మంచిది, దేవుడు ఉంటే చాలండి. రూకలు ఏం చేసుకుంటాం? బైబిల్లో క్యారెక్టర్స్ అన్నీ కూడా రూపాయలు లేకుండా గడిపిన వాళ్ళే, రూపాయి ఉన్నవాడు కూడా వాటిని విసర్జించి బతికిన వాళ్ళే. కనుక అదే ప్యాటర్న్ మనం కూడా, ఏం మార్పు ఉండదు. ఏమిటి దేవుడు ఇట్లా ప్రతికూలాలు చేశాడేమిటి? ఆఖరికి రివీల్ చేశాడు, నేనే యోసేపునయ్యా. యాకోబు దగ్గరికి ఆ కుమారులు బండ్లు తీసుకొని వచ్చేసారు. పదా నాయన, నేను మేము ఇలా తప్పు చేశాం, కానీ దేవుడు మమ్మల్ని క్షమించి ఇదిగో ఇట్లా చేశాడు. నీ కుమారుడు యోసేపు బతుకున్నాడు, ఐగుప్తులో ఏలుతున్నాడు. ఈ ప్రతికూలములు అన్నీ ఇంచుమించుగా ముప్పై సంవత్సరాలు ఈ ప్రతికూలతలు, ఇరవై ఏడు సంవత్సరాలు ప్రతికూలతలు, ఈ ప్రతికూలతలు ముగిశాయి ముగిశాయి. దేవుడు యాకోబుతో మాట్లాడుతున్నాడు, యాకోబు, నేను సర్వశక్తి గల దేవుడను, నీవు భయపడవద్దు. యాకోబు దేవునితో మాట్లాడుతున్నాడు రాత్రి దర్శనంలో. యాకోబు యాకోబు అని పిలిచినందుకు చిత్తము ప్రభువా అని యాకోబు అన్నాడు. దేవుడు అంటున్నాడు, నేనే దేవుడను, నీ తండ్రి దేవుడను, ఐగుప్తుకు వెళ్ళుటకు భయపడకు, అక్కడ నిన్ను గొప్ప జనముగా చేసెదను. నేను ఐగుప్తుకు నీతో కూడా వచ్చేదను, అంతేకాదు నిశ్చయముగా నిన్ను తిరిగి తీసుకుని వచ్చేదను. బెయేర్షెబా నుండి యాకోబు లేచి ఫరో అతనిని తీసుకుని రమ్మని పంపిన బండ్ల మీద అతడు అతని పిల్లలను ఎక్కించి ఐగుప్తుకు బయలుదేరాను.